బట్టల మరకలు పూర్తిగా వదిలించే plant based detergent liquid Elem detergent liquid.
Superstar rajinikanth ఒడిలో కూర్చున్న ఈ పిల్లవాడు ఇప్పుడు తమిళనాడులో హాట్ టాపిక్ అయ్యాడు. ఎందుకంటే నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం ఈ చిన్నోడు మహమ్మద్ యాసిన్. ఈ అబ్బాయికి రోడ్డుపై యాభై వేల రూపాయలు దొరికాయి. అతడు నేరుగా ఆ డబ్బును తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. ఆ డబ్బు ఆ పోలీస్ అధికారికిచ్చి, ఈ డబ్బు నాకు రోడ్డుపై దొరికింది, ఈ డబ్బులు ఎవరివో కనుక్కొని అతనికే తిరిగి ఇచ్చేయండి అని చెప్పాడు. దానికి ఆ పోలీస్ ఆఫీసర్ ఆ పిల్లవాణ్ణి, ఈ డబ్బు నువ్వెందుకు తీసుకోలేదు, నువ్వు ఉంచుకోవచ్చుగా అని అడిగాడు. వెంటనే యాసిన్ ఎలా బదులిచ్చాడంటే, ఈ డబ్బు ఎవరో కష్టపడి సంపాదించింది, నాది కాదు కదా, నేనెందుకు ఉంచుకుంటాను, ఆ డబ్బు ఎవరిదో కనుక్కొని వాళ్ళకే తిరిగి ఇచ్చేయండి అని చక్కగా బదులిచ్చాడు. ఆ కుర్రాడి నిజాయితీ మెచ్చిన పోలీస్ అధికారి నీకేదైనా కోరిక ఉంటే చెప్పమని యాసిన్ను అడిగాడు. వెంటనే యాసిన్ నాకు superstar rajinikanth గారిని కలవాలనే కోరిక ఉందని చెప్పాడు. వెంటనే పోలీసులు ఈ విషయాన్ని superstar rajinikanth గారికి తెలియజేయగా అందుకు స్పందించిన rajinikanth యాసిన్ను తన వద్దకు తీసుకురమ్మని చెప్పారు. ఈ సందర్భంగా rajinikanth ఆ పిల్లవాడి తల్లిదండ్రులకు ఈ పిల్లవాడి చదువు ఖర్చులన్నింటినీ తానే భరిస్తానని ప్రామిస్ చేశారు. అతను ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పాఠశాల కళాశాలలో చదువుకోవచ్చని కూడా చెప్పారు. ఇప్పటి నుండి నేను ఈ బిడ్డను నా సొంత కొడుకులా చూసుకుంటాను. నిజాయితీ అనేది పుట్టుకతోనే ఉంటుంది, కులం మతం ద్వారా కాదని superstar rajinikanth అంటున్నారు. నిజమే కదా, ఈ చిన్నోడులో నిజాయితీ ప్రతి ఒక్కరూ మెచ్చుకోవాల్సిందే. రోడ్డుపై డబ్బులు దొరికితే ఎవరివైతే మనకేంటి, మనకే దొరికాయి కదా, జోబిలో వేసుకుందామనే ఆలోచన నుంచి ఈ చిన్నోడు డబ్బులు పారేసుకున్నవారు ఎంత కష్టపడి ఈ డబ్బు సంపాదించుకుని ఉంటారో, పాపం పారేసుకున్నారు, తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి అనే ఒక నిజాయితీతో స్టేషన్కు వెళ్లి పోలీస్ అధికారులకు నిజాయితీగా ధైర్యంగా తన మాటలు చెప్పటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తోంది. అందుకే సూపర్ స్టార్ సైతం ఈ చిన్నోడి నిజాయితీకి ఫిదా అయిపోయారు. ఆ పిల్లాడు చదువుకోవటానికి కావలసిన ఖర్చంతా తానే భరిస్తానని తల్లిదండ్రులకు మాట కూడా ఇచ్చారు. సూపర్ కిడ్ కదా ఈ అబ్బాయి. నిజంగా చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఇంత నిజాయితీ ఉంటే ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి వెళ్తారు అనటంలో ఎలాంటి డౌట్ లేదు. మరి ఈ యాసిన్ కుర్రాడి నిజాయితీ కోసం మీరేమంటారు? మీ బ్లెస్సింగ్స్ ఎలా ఇస్తారో కామెంట్లో తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.